హాయ్ అండి, నేర కుట్టు పరికిణి స్టిచ్చింగ్. ఈ క్లాత్ని నేను శారీలోంచి తీసుకున్నాను. శారీ క్లాత్ నడుం క్లాత్ని బట్టి, నడుం సైజుని బట్టి శారీ క్లాత్ తీసుకోవాలి. అది ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం పైన బెల్ట్కి క్లాత్ని తీసుకోవాలి. ఈ క్లాత్ 90 అంగుళాలు పొడవు ఉండాలి, వెడల్పు వచ్చి 2 అంగుళాలు ఉండాలి. ఈ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నడుము లూజు వాళ్ళది 30 అంగుళాలు, దాన్ని ఫోల్డింగ్ మీద 15 అంగుళాలకి ఇలా మార్కింగ్ చేసుకుని ఇక్కడ సెంటర్లో ఇలా డబుల్ రెండు క్లాతుల్ని కలిపి ఒకేసారి ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మిడిల్లో కూడా కటింగ్ ఇచ్చుకోవాలి. ఈ కటింగ్ని రెండింటిని ఇలా పట్టుకుని, ఇలా సమానంగా పట్టుకుని వీడియోలో చూపించే విధంగా పట్టుకుని ఇలా ఇక్కడ సెంటర్ కూడా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు 4 భాగాలుగా అవుతుంది. ఇలా డబుల్ ఫోల్డింగ్ మీద 4 భాగాలు అవుతుంది. ఇది నడానికి బెల్ట్ అనమాట. ఇలా 2 అంగుళాలు ఎడల్పు ఉండాలి. ఈ క్లాత్కి మనం 30 అంగుళాలు నడుము కదా, దానికి ఇంటూ 3 అంగుళాలు అంటే 90 అంగుళాలు శారీలో క్లాత్ని తీసుకోవాలి. ఇలా 90 అంగుళాలు క్లాత్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ 90 అంగుళాల క్లాత్ని తీసుకున్న తర్వాత వన్ సైడు ఇలా 6 అంగుళాల వరకు ఇలా మార్కింగ్ చేసుకొని వన్ సైడు ఇలా పట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. 6 అంగుళాల వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా అటు సైడు పీసుకి చివరి భాగంలో ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. రెండు భాగాలు ఇలా పట్టుకుని ఫోల్డింగ్ 4 భాగాలుగా ఫోల్డింగ్ చేయాలి.
ఇలా చేసుకుని ఇలా పట్టుకుని ఈ చివరి భాగంలో కటింగ్ ఇచ్చుకోవాలి. చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. 4 భాగాలు అవుతుంది. ఇలా ఈ సెంటర్ కూడా అదే విధంగా ఇక్కడ కూడా ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. 4 భాగాలుగా అయ్యేలా చూసుకోవాలి.
ఇప్పుడు మనం పైన నడువానికి క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని 4 భాగాలుగా ఇలా పాయింట్స్ పెట్టుకున్నాం కదా, ఈ భాగాల్లో మనం ఒక్కొక్క భాగం 4 భాగాలకు వచ్చేలా చూసుకుంటూ ఫిల్స్ పెట్టుకుంటూ రావాలి. ఫస్ట్ మనం ఇలా అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా ఇలా రబ్ చేసుకుని
ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఉండేలా చూసుకుని మార్కింగ్ పెట్టుకోండి.
ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ మార్కింగ్ దగ్గర నుండి ఇలా 2 అంగుళాలకి ఒక మార్కింగ్ ఇవ్వండి. అదేవిధంగా సెకండ్ ఇప్పుడు మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇంకొక 2 అంగుళాలకి ఇంకొక మార్కింగ్ ఇవ్వండి. తర్వాత మళ్ళీ ఇంకొక మార్కింగ్ ఇవ్వండి 2 అంగుళాలకి. అలా 3 భాగాలుగా ఇలా ఇవ్వాలి. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ని ఇలా పట్టుకుని ఒక మార్కింగ్ వదులుకుని సెకండ్ మార్కింగ్ని ఇలా పట్టుకుని ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ చేయండి.
తర్వాత మనం ఇక్కడ నుంచి ఇలా 2 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి.
ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని మళ్ళీ 2 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోవాలి. అదేవిధంగా మనం మొత్తం 3 మార్కింగ్లు వస్తాయి. ఫస్ట్ మార్కింగ్ వదిలి సెకండ్ మార్కింగ్ ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా పట్టుకుని ఫోల్డింగ్ చేస్తే మనకి ఇలా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ మొత్తం అంతా అదే విధంగా చేసుకోవాలి. మార్కింగ్ రెండు అంగుళాలకు ఒక మార్కింగ్, 2 అంగుళాలకు ఒక మార్కింగ్, 2 అంగుళాలకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. అలా 6 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకుంటాం. అలా 3 మార్కింగ్లు వస్తాయి కదా, ఇలాగ ఫస్ట్ మార్కింగ్ని వదిలి సెకండ్ మార్కింగ్ని ఫోల్డింగ్ చేస్తే మనకి ఇలా నేరా కుట్టు ఫిల్స్ ఏర్పడుతుంది. నేరా కుట్టు మనకు పరికిణీకి సరిపడగా ఫోల్డింగ్ వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి.
కింద 2 అంగుళాలు మనం క్లాత్ పొడవుగా తీసుకున్నాం కదా, ఆ భాగంపై పెట్టి ఇలా ఫిల్స్ అన్నీ మొత్తం ఒకే సైజులో ఉండేలా 6 అంగుళాల వరకు తీసుకుంటే మనకి 30 అంగుళాలు నడుము ఏర్పడుతుంది. ఇలా రెడీ అవుతుంది. ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదా, ఫస్ట్ ఈ చివరి భాగంలో మనం ఇలా తీసుకుని మనం పరికిని కట్టడానికి ఉపయోగిస్తాం కదా, ఆ బెల్ట్ అనమాట. ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడి నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకే లెవెల్లో ఉండేలా చూసుకుంటూ ఫిల్స్ని కవర్ చేయాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫిల్స్ మీద క్లాత్ ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని బయటికి కనిపించకుండా ఉండేలా నడుం బద్దు కింద ఉంటుంది, నడుం బెల్ట్గా ఉంటుంది. ఈ బెల్ట్ని ఇలా రెడీ చేసుకోవాలి. మనకి పరికిణీతోనే కలిపి వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన తర్వాత ఇలా ఫోల్డింగ్స్ మనకి ఇలా కనిపిస్తాయి. ఇప్పుడు నేరా కుట్టు ఏ విధంగా స్టిచ్ చేయాలి అంటే ఇలా పొడవుగా వస్తుంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి 5.5కి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ స్ట్రైట్గా ఫోల్డింగ్ పెట్టాం కదా మనం, ఈ భాగాన్ని ఇక్కడ 5.5 వరకు మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇలా ఎడ్జి వారా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసుకొని సూదిని కిందకి దించి పాదాన్ని పైకి తీసుకుని ఇలా క్లాత్ని ఇటువైపుకి టర్న్ తిప్పుకోవాలి. ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. అలా అయితేనే మనకి నేరా కుట్టు నీట్గా వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా క్రాస్గా స్టిచ్ చేయాలి. సెకండ్ ఫోల్డింగ్ మీదకి వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి చివరి భాగంలో. ఇప్పుడు ఇక్కడ సూదిని ఇలా పెట్టి ఇలా టర్న్ తిప్పుకోవాలి క్లాత్ని. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫోల్డింగ్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి 5.5కి మార్కింగ్ పెట్టుకుని ఈ మార్కింగ్ వరకు స్టిచ్ చేయండి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ క్లాత్ని ఇటువైపుకి మార్చుకోవాలి. అప్పుడు మనం ఏం చేయాలి అంటే సూదిని కిందకి దించుకుని క్లాత్ కదలకుండా చూసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫోల్డింగ్కి మళ్ళీ స్ట్రైట్గా పెట్టుకుని ఈ ఫోల్డింగ్ని చివరి భాగంలో ఇలా చివరి భాగానికి వచ్చేలా చూసుకుని క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నేరా కుట్టి ఈ విధంగా వస్తుంది, వీడియోలో చూపించే విధంగా. ఇలా స్ట్రైట్గా 5.5కి చూసుకుని ఇలా మార్కింగ్ పెట్టుకుని స్ట్రైట్గా ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ప్రతి ఫోల్డింగ్కి కూడా ఒకే లెవెల్లో ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఈ
ప్రతి మిషన్ కుట్టు కూడా ఒక కుట్టు స్ట్రైట్ కానీ ఒక కుట్టు క్రాస్ కానీ వస్తుంది. ఇలా మనం గమనిస్తే మీకు అర్థమవుతుంది. ఇలా స్టిచ్ చేయండి. కొత్తవారు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. మొత్తం అంతా నేరా కుట్టి ఈ విధంగా పూర్తయింది. ఇప్పుడు ఈ భాగాలను ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం రివర్స్ చేసుకుని ఇలా లోపల భాగంలో ఇలా ఫోల్డింగ్ని ఇలా పట్టుకుని సమానంగా మనం ఇక్కడ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఆ రంగులకి ఆ భాగాల నుంచి 5.5కి తీసుకుని 5.5 దగ్గర నుండి ఇలా కలిపి రబ్ చేసుకోవాలి. ఈ చివరి భాగంలో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుని ఈ రెండు భాగాల్ని కలుపుకోవాలి. ఈ కలుపుకునేటప్పుడు ఈ భాగాల్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని చిన్నగా మొత్తం అంతా ఒకే సైజులో ఉండేలా చూసుకుంటూ ఫోల్డింగ్ చేసుకో.
కింద వరకు సమానంగా ఉండేలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఏ భాగం సాగిపోకుండా రెండు ఒకే సైజులో పట్టుకోవాలి. ఒక క్లాత్ సాగిపోతూ ఒక క్లాత్ వదిలితే అది ఎగుడు దిగుడుగా వస్తుంది. రెండు క్లాతులు సమానంగా పట్టుకోవాలి. రెండు క్లాతులు సమానంగా పట్టుకుని జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే మొత్తం పరికిని జాయింట్ పూర్తవుతుంది. చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత సెకండ్ కుట్టు కూడా వేసుకోవాలి. కొత్తవారు ఒకసారి ట్రై చేసి చూడండి. నేరా కుట్టు పరికిని చాలా ఈజీగా స్టిచ్ చేయవచ్చు. ఇలా చివరి భాగం వరకు పట్టుకుని సమానంగా ఉండేలా చూసుకుంటూ ఫోల్డింగ్ చేసుకుని అడ్జస్ట్మెంట్ ఏమన్నా ఉంటే చూసుకుంటూ కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చివరి భాగంలో సమానంగా పట్టుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తయింది. సెకండ్ కుట్టు కూడా వేసుకోవాలి.
ఓకే అండి, పరికిణి రెడీ అయ్యింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.